మమ్మల్ని అక్కడికి ఎందుకు పొమ్మన్నారు అనేది నేను ఆలోచన.
అదేమ్మా, ఏమైందంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, ఆయన ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ ఇంకా ఓట్లు వేయాలి కదా. ఆ ఓట్లు వేసే టైంలో ఏంటంటే డబ్బునంతా తీసుకొని పోయి వాళ్ళ వైసీపీ కాంట్రాక్టర్లు ఉన్నారు, ఆ కాంట్రాక్టర్లకి ఇచ్చేసినారు. ఆ డబ్బులంతా మీకు రావాల్సిన డబ్బులు తీసుకొని పోయి ఆ పక్క వేసేసి ఇప్పుడు కాంట్రాక్టర్లు బిల్లులు వేసేసుకున్నారమ్మా.
ఎందువల్ల వాళ్ళకి ఇప్పుడు
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అట్టోళ్ళు వైసీపీ వాళ్ళంతా కాంట్రాక్టర్లుగా ఉన్నారు, వాళ్ళు వర్కులు చేసినారు. ఆ వర్కులు చేసిన డబ్బు ఏదైతే ఉందో మీకు రావాల్సిన డబ్బులు తీసుకుని వాళ్ళకి వేసేసినారు. ఇది ఇక్కడ మీకు ఇవ్వాలి.
ఒక అతను వచ్చి నాకేం చెప్పినాడు తెలుసా? అమ్మా ఓట్లు ఎన్ని వస్తారు, దండం పెడతారు, ఇచ్చింది తీసుకో, నీకు ఇచ్చేది 100, అటుపై ఇంకో 0 చూసుకుంటారు, అట్టలా చేస్తా ఉంటారు అని నాకు ఖచ్చితంగా వచ్చి చెప్పినాడు ఒక అతను.
అమ్మా అదేమ్మా
నిజమే తెలిసిపోయింది, మాకంతా అర్థం అయిపోయింది.
రెండు గుమ్ములు
అది పరిస్థితి. మీకు chandrababu naidu ఏం చెప్పాడంటే ఇంటింటికే పోయి వాళ్ళ చేతికి డబ్బు ఇవ్వమని చెప్తే ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇంటింటికి డబ్బు ఇవ్వకుండా ఆ డబ్బును తీసుకుని పోయి వాళ్ళ కాంట్రాక్టులకు ఇచ్చేసి డబ్బు లేకపోయే కొందుకు ఏం చేశారంటే ఇప్పుడు డబ్బు ఇవ్వాలి కదా మీకు, 1వ తేదీకో 2వ తేదీకో మీకు డబ్బు ఇవ్వాలి కదా, మీకు డబ్బు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి దాన్ని ఏం చెప్పుకోవాలో అర్థం కాక chandrababu naidu ఎలక్షన్ కమిషన్ రాసినారు, లేఖ రాసినారు, ఆపేస్తున్నారు, ఆయన ఆపిమన్నారు అన్నారు.
ఆయన ఆపారని
chandrababu naidu గారు ఏమన్నా ఆయన ఆపనే
ఆయన చేసిందే ఆయన 200 కాడి నుంచి 2000 దాకా పెంచినాడు ఏకదాటిగా. ఇట్లా ఆయన మీద చెప్పడం తప్పు కదా,
ఆయన మీద ప్రచారాలు చేస్తున్నాను.
ఈ విధంగా చేసేది కింద లెవెల్లో వాలంటీర్ల దగ్గర ఈ విధంగా చేయమని చెప్పి వాళ్ళ గ్రూపుల్లో మెసేజ్ పెట్టి ఈ విధంగా చేస్తారమ్మా. ఏం భయపడాల్సిన పని, మీ ఇంటికే పింఛన్ వస్తుంది.
భయపడాల్సిన పనే లేదు.
4,000 రూపాయలు, 4,000 రూపాయలు chandrababu naidu ముఖ్యమంత్రి అవుతానే మొదటి నెలలోనే మీ ఇంటికే తెచ్చి 4,000 ఇస్తారు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇంటికే ఈ 2 నెలలు కూడా ఇంటికే ఇవ్వాలని చెప్తున్నాడు.
ఆయన చెప్పేది అది
సచివాలయానికి అవసరం లేదు, మీ ఇంటికే
పోతే కూడా
కానీ
లేదు. మేము అదే తెలుగుదేశం మన వాళ్ళు కూడా ఏమంటున్నాం అంటే, మేమంతా ఏమంటున్నాం అంటే ఈడి తెచ్చిమని చెప్తున్నాం, మీరెవరు ఆడికి రమ్మని చెప్తున్నాం.
ఈ పోతే కూడా నేను ఇస్తానంటాను.
మీరు ఎందుకు చెప్తున్నారు? మీరు ఎందుకు చెప్తున్నారు? ఈడి తెచ్చిండి. ఇప్పుడు వాలంటీర్లు లేరు అనుకో, మీ ప్రభుత్వమే లేదా? మీకు అంతమంది ఉన్నారుగా ఆశ.
లేదా
ఇప్పుడు
ఇప్పుడు మేము ముసలి
అదే కదమ్మా, వాళ్ళు కావాల్సుకునే మిమ్మల్ని ఎండకి తిప్పాలని, మిమ్మల్ని ఎండకి తిప్పితే ఎందుకు తిప్పినారంటే chandrababu naidu తిప్పినాడు, chandrababu naidu చెప్పినాడు, chandrababu naidu మీరు తిట్టుకోవాలని, ముసలి వాళ్ళంతా తిట్టుకోవాలని ఇది రాజకీయం చేస్తారమ్మా.
ఇప్పుడంతా మున్సిపాలిటీ వాళ్ళే కదా ఇస్తారు. ఇప్పుడు సచివాలయాలు ఏర్పాటు చేసిన తర్వాత వాళ్ళు అది
ఎంత దారుణం మీరు కూడా ఆలోచించండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఎండకు తిప్పి ఓట్లు వేసుకోవాలని చూస్తారు. మీరు కూడా అర్థం చేసుకోండి, మీకు అందరికి తెలుసు. 200 2000 చేసిన ఆయనే ఇప్పుడు 4000 చేసేది ఆయన. మీకు తెలుసో లేదో మీకు గుర్తుంది, 3000 ఇస్తా అన్నాడు కదా, 3000 ప్రతి సంవత్సరం ఇచ్చాడా?
250 పెంచుకుంటా వచ్చాను.
50 50 పెంచి
5 ఏళ్ళకి కదా పెంచినాడా?
5-5 సంవత్సరాలు పెంచి
38,500 రూపాయలు మీకు పెండింగ్ మీకు ఇయ్యాలమ్మా. అప్పు జగన్మోహన్ రెడ్డి 38,500 రూపాయలు అప్పు అంటే ఆయన 3,000 3,000 ఇచ్చుంటే
ఎంత వచ్చింది?
ఇప్పుడు ఎవరైనా వస్తే అడగండి, 28,000 మీరు నాకు ఇవ్వాలి, మాకు మీరు అప్పు ఉన్నారు, ముందు దాని గురించి మాట్లాడమని చెప్పండి, నిలయండి.
ఒకసారి యాడిచ్చినాడు.
అదే సంవత్సరానికి 250 రూపాయలు పెంచుకుంటూ వచ్చాడు.
కాబట్టి మీ ఇంటికి తెచ్చారు, మేము ఉన్నామమ్మా, వదిలిపెట్టేలా మీ ఇంటికి తెచ్చిచ్చేంత వరకు మేము పోరాటం చేస్తాం. ఎవరు మాటలు నమ్మాల్సిన పనిలే మీరు. మీరంతా గట్టిగా ఉండండి.
ఉండదు.
chandrababu naidu మీ పింఛన్ మీకు ఉంటుంది, ఇంకా అవసరమైతే ఇంకో 4 పింఛన్లు అందరికీ ఇచ్చేదానికి వస్తాం, ప్రతి ఇంటికి వచ్చేదానికి వస్తాం. అర్హులు ఎవరు ఉన్నారో వాళ్ళందరికీ వస్తుంది. 4,000 రూపాయలు కూడా, అది కూడా 4,000 రూపాయలు మీకు వస్తుంది. వీడియో పింఛన్ వస్తుంది, ముసలి వాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళకి వస్తుంది. మీరు ఏం భయపడాల్సిన పనిలా, ఈ అన్ని బెదిరింపులు మనం ఏం భయపడాల్సిన పనిలా. గారు మీకేమో పింఛని ఇంటింటికి తెచ్చిమని చెప్తున్నాడు.
చెప్పారు.
అయితే జగన్మోహన్ రెడ్డి మీకు ఇవ్వాల్సిన డబ్బుని తీసుకుని పోయి వైసీపీ వాళ్ళ నాయకులు ఉంటారు కదా, వర్కులు చేసిన నాయకులు వర్కులు చేసిన వాళ్ళకి ఇచ్చేసినారు.
వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు వీళ్ళు వాళ్ళు. అవును.
ఎక్కడ మీరు అవాతాతలు డబ్బు అడుగుతారని వాళ్ళు ఏం చేసినారంటే chandrababu naidu పింఛను ఆపిమని చెప్పారని చెప్పి చెప్తున్నారు. chandrababu naidu ఎప్పుడైనా నాకు ఆపమంటాడా?
ఏం అలాగేం లేదు సార్, అలాగే ఒక్కసారిగానే 2000 పెంచినాడు ఒకప్పుడు.
ఆయన అందరికీ ఇమ్మంటాడు.
అప్పుడు ఎమ్మెల్యే ఆమె భర్త వెంకటరమణ ఆయన ఉన్నప్పుడు ఒకసారి 2000 పెంచినారు.
సుగుణమ్మ గారు వెంకటరమణ ఉన్నప్పుడే
2014లో
2,000 ఇచ్చాను, మళ్ళా 3,000 ఇస్తానండి ఆయనే.
అవును
ఇప్పుడు కూడా 4,000 తెచ్చి మీ ఇంటికే తెచ్చిస్తాను అంటున్నాడు.
అవును సార్,
అయితే ఇప్పుడు పింఛను లేకుండా ఇప్పుడు ఓట్లు వస్తున్నాయి కదా, ఎలక్షన్ వస్తాయి కదా, మిమ్మల్ని ఆపేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి జగన్మోహన్ రెడ్డి ఎందుకు పింఛను లేదంటే chandrababu naidu ఆపిచ్చారని చెప్పి వాళ్ళు
అవును ఎలక్షన్ ఆపలేదు, ఆపిచ్చినారని ఏమి చెప్పలేదు, ఆపలేదని ఏమి చెప్పలేదు.
ఎట్లా చెప్తున్నారవా మీరు కూడా?
మామూలుగా యాజ్ యూజువల్ గా ఎట్లా పింఛను ఇస్తున్నారో వృద్ధాప్య పింఛను, విడో పింఛను ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో అది 1వ తారీఖు చెందేయాలా, వాళ్ళకి ఇవ్వాల్సింది అని కూడా chandrababu naidu చెప్పింది విన్నా నేను.
chandrababu naidu చెప్పాడవా?
అవును.
అయితే ఇట్లా దుష్ప్రచారం చేస్తున్నారు.
మిస్యూజ్ చేస్తారు.
మీరంతా కూడా ఆలోచించి 4,000 ఇంటికి తెచ్చిస్తారు, మీకు జగన్మోహన్ రెడ్డి 3,000 రూపాయలు ఇస్తారని చెప్పాడు అప్పుడు.
అవును అవును అవును.
అయితే 2,250 ఇచ్చారు 2 సంవత్సరాలు.
50 50 50 పెంచుతూ వచ్చాడు ఆయన.
మీకు 20
ఆయన కొంచెం కొంచెం అన్నం తింటాడా? ఒక్కసారిగా 3000 పెంచుతామన్న మనిషి సంవత్సరానికి 1000 రూపాయలు పెంచాడు.
మీకు 28,000 అప్పున్నాడమ్మా జగన్మోహన్ రెడ్డి. ఎవరన్నా వస్తే మీరు నిలయండి, 28,000 మాకు ఇవ్వాలి మీరు, ఆ 28,000 మీరు తెచ్చిండి మనం మాట్లాడదాము అని చెప్పండి.
అలాగే అలాగే 28,000.
మీరేం బాధపడద్దండవా, 28,000 మీరు బాధపడద్దండి. మీ ఇంటికే తెచ్చి పింఛను ఇచ్చేదంత వరకు chandrababu naidu గారు ఎలక్షన్ కమిషన్ తో మాట్లాడుతున్నాడు, చీఫ్ సెక్రటరీతో మాట్లాడుతున్నారు. మీరు భయపడద్దండి, మీకు వస్తుంది.
సరే
ఒకవేళ రాక
వాళ్ళది రౌడీ రాజ్యం కదా సార్. వాళ్ళు ఏమని మేము ప్రతిదానికి భయపడతాము, బ్రాహ్మణం మేము.
ఇంకా భయపడాల్సిన పనే లేదవ్వా.
మేమంతా ఉన్నాం కదా నీకు, మేమున్నాం, భయపడాల్సిన అవసరం లేదు.
మేము మీరు భయపడాల్సిన పని ఎంతమంది ఉన్నాం. మీ
ఇప్పుడు నాకు భర్త వదిలేసి 20-25 ఏళ్ళు అయిపోయింది. మా తమ్ముడి ఇంట్లో ఉన్నాను, వాడికి నాకు సంబంధంలా. నువ్వు వదిలి వెళ్ళిపో ఇంటి నుంచి అంటే నేను ఎక్కడ పోయేది?
ఇదిగో
ఇల్లు ఇస్తాము అని పెట్టేశాడు మూడు నామాలు.
మిమ్మల్ని చూస్తే అప్పుడు 2,000 చేసింది, మళ్ళీ 3,000 ఇస్తాను chandrababu naidu, ఇప్పుడు 4,000 ఇస్తారమ్మా. మీరు ఏం భయపడా, మేమందరం ఉన్నాం.
తప్పకుండా.
మీ జోలికి ఎవరైనా వస్తే మేమందరం వస్తాం, మీరు భయపడాల్సిన పనిలే.
అలాగే అలాగే
మీరు ఎవరైనా వస్తే మాకు 28,500 అప్పున్నారు, మీరు పింఛను అది కొద్దిగా అంత కొద్దిగా అంత కొద్దిగా ఇస్తున్నారు, ఎందుకు డబ్బు ఎత్తపోయి మాకు ఇవ్వాల్సిన డబ్బులు ఎందుకు మీ కాంట్రాక్టర్కి ఇచ్చారని అడగండి, అడిగి ప్రశ్నించండి.
సరే సార్.
మీ ఇంటికే మీకు వస్తుంది, మీరు వెనక్కి ఎండలకి ఇబ్బంది పడాల్సిన పనిలా
లేదు, ఒకవేళ 3వ తారీఖు ఏమైనా మెసేజ్ వస్తే మా తమ్ముడు చెప్తే అక్కడ సచివాలయం దగ్గరికి పోవచ్చు కదా, మీ దగ్గర ఉంటాను.
ఉంటారు. మేము కూడా మీకు ఉంటాము, మీకు ఏ ఇబ్బంది లేకుండా మీరు జాగ్రత్తగా ఉంటే మేము అందరం కూడా ఉంటాము.
అలాగే సార్, అలాగే సార్. ఆగండి కొండి అంటారు, మాకు ఇల్లు లేదు.
ఏం బాధపడద్దావా, chandrababu naidu గారు ముఖ్యమంత్రి అవుతాడు, మీకు అన్ని జరుగుతాయవా, మీరు ఏం భయపడాల్సిన పనిలా.
అలాగే అవునవును అవును
మీరు ఊరిలో వస్తే రౌడీయిజం అంటే కుదరదు, ఎలక్షన్ కోర్టు వచ్చేసింది, అయిపోయింది, వాళ్ళ పని అయిపోయింది, మీరు భయపడద్దండి.
అవును అవును అలాగే సార్, అలాగే సార్.
నాయుడు గారు 200 నుంచి 2000 చేశారు ఏకదాటిగా. కానీ ఆయన ఇప్పుడు ఇవ్వడం లేదు కదా, ఈ నెల ఇవ్వలేదు. అది ఇంటి దగ్గరికే వచ్చి ఇవ్వాలని ఆయన చెప్తా ఉన్నాడు. కానీ రూమర్స్ ఆయన మీద ఆయన ఇవ్వద్దన్నట్టు ప్రచారం చేస్తున్నారు.
అప్పుడేమో బాబాయిని వాళ్ళు చంపి chandrababu naidu చంపారని, ఇప్పుడు పింఛను ఆయనకి సంబంధం లేకుండా ఆయన పేరు పెట్టా.
సంబంధం లేకపోయినా
ఏంటో చూడండి, అంత మీద మన తిరుపతిలోనే కదా పింక్ డైమండ్ chandrababu naidu ఇంట్లో ఉందన్నారు, ఉండిందా? అప్పుడు ఎట్ట చెప్పేస్తారమ్మా, ఎట్ట బట్టి అట్ట చెప్పేస్తారు.
చెప్పేస్తారు, కానీ నిజం నిజంగానే ఉంటుంది.
మీరు కూడా అందరికి చెప్పాలి, అపాతాతలు వాళ్ళని ఏంలా ఎండకి తిప్పేసి సచివాలయాలకు రమ్మని చెప్పి ఎండకి రోజు తిరుగుతారు కదా ఎండకి, ఆ ఎండకి పోతుంది.
చెప్తాం. ఆ వచ్చే దాంట్లో 1000 రూపాయలు పోతుంది. అక్కడ తిరగడము, ట్రైను, డబ్బులే నిజమే కదా.
మీకు వచ్చేది డబ్బు లేదమ్మా, ఫస్ట్ డబ్బు ఇచ్చేసాడు, మొత్తం ఖాళీ చేసేసాడు, అయిపోయింది.
వాడే ఊరంతా అప్పులు అయిపోయాయి.
అప్పులు చేసేసాడు, అయిపోయింది. కాబట్టి మీరు కూడా అందరికి చెప్పండి అమ్మా, అవాతాతలకి వాళ్ళు నాకు తెలిసి వాళ్ళని ఏమన్నా చేస్తారు, మీరు జాగ్రత్తగా చూసుకోండి.
ఏమే?
ఏం కాదు.